ముందు భాగంలో మనం దుష్టద్యుమ్నుడు పాండవులను ద్రుపదుడి వద్దకు తీసుకువెళ్లడం, వేదవ్యాసుడు ద్రుపదుడికి ద్రౌపది యొక్క పూర్వజన్మ గురించి తెలియజేయడం, ద్రౌపదీదేవి పాండవుల ఐదుగురిని వివాహం చేసుకోవడం, నారదముని పాండవులకు సుందుడు ఉపసుందుల కథను వివరించడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఆ తరువాత హస్తినాపురిలో ఒక సైనికుడు పరుగులు పెడుతూ దుర్యోధనుడి మందిరంలోకి ప్రవేశించి ఆందోళన పడుతూ భయం భయంగా దుర్యోధనుడి వైపు చూస్తూ, ప్రభు, ఒక దుర్వార్త అని అన్నాడు. అది విని మద్యం మత్తులో మునిగి తేలుతున్న దుర్యోధనుడు, దుర్వార్త ఏమిటది అని అడిగాడు. అప్పుడు ఆ సైనికుడు, అది అది పాండవులు బ్రతికే ఉన్నారు యువరాజా అని అన్నాడు. ఆ మాట విన్న దుర్యోధనుడి గుండె ఆగినంత పనయ్యింది. అతడి చేతిలో ఉన్న మద్యం గ్లాసు చేజారి కింద పడిపోయింది. ఇక పక్కనే ఉన్న శకుని దుశ్శాసనుల మత్తు వదిలిపోయింది. ఆశ్చర్యంతో దుర్యోధనుడు, ఇదెలా సాధ్యం? వారు లక్షాగృహ అగ్నిజ్వాలల నుంచి ఎలా తప్పించుకుని ఉంటారు అంటూ మండిపడి ఏమి చేయాలో తెలియక కర్ణ శకునాలతో కలిసి ధృతరాష్ట్రుని మందిరానికి వెళ్లారు. అయితే దుర్యోధనుడు మందిరంలోకి ప్రవేశిస్తుండగా అదే మందిరంలో నుంచి విదురుడు బయటకు వస్తూ కనిపించాడు. అయినా దుర్యోధనుడు అదేమీ పట్టించుకోకుండా లోనికి ప్రవేశించాడు. దుర్యోధనుడి అడుగు చప్పులను విన్న ధృతరాష్ట్రుడు, ఎవరది అంటూ ప్రశ్నించాడు. అప్పుడు దుర్యోధనుడు, నేను పితృదేవా దుర్యోధనుడిని అని సమాధానమిచ్చాడు. అది విన్న ధృతరాష్ట్రుడు, ఏమిటి పుత్రా ఈ సమయంలో వచ్చావు అని అడిగాడు. దానికి దుర్యోధనుడు, పితృదేవా, పాండవులు బ్రతికే ఉన్నారట అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, అవును, ఇప్పుడే విదురుడు చెప్పి వెళ్ళాడు అని అన్నాడు. దానికి దుర్యోధనుడు, తండ్రి, ఈ విదురుడు ఎప్పుడూ పాండవుల మేలు కోరుకునేవాడే, అలాంటప్పుడు అతడి మాటలకు మీరెందుకు విలువిస్తున్నారు అని అన్నాడు కోపంగా. అప్పుడు ధృతరాష్ట్రుడు, పుత్ర, నాకు పాండవులంటే ప్రేమ ఉన్నట్టు నటిస్తాను, కానీ అది నిజం కాదు. ఒక తండ్రికి తన పుత్రుల కంటే వేరొకరు ఎలా ఎక్కువ అవుతారు? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, పాండవులకు దైవ బలం ఉంది, వారిని మనం ఏమీ చేయలేం అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు, తండ్రి, ప్రస్తుతం పాండవులు పాంచాల నగరంలో ఉన్నారు. ద్రుపదుడి తోడు కృష్ణ బలరాముల అండ వారికి రక్షణగా ఉన్నాయి. పాండవులు అక్కడ ఉండగా మనం వారిని ఏమీ చేయలేము. కాబట్టి ముందు మనం వారిని ద్రుపదుడి నుంచి వేరు చేయాలి. ఇది ఒక మార్గం. రెండవది, కుంతీపుత్రులు మరియు మాద్రిపుత్రుల మధ్య విభేదాలు కలిగించాలి. మూడవది, అందమైన స్త్రీలను పాండవులపై ప్రయోగించి వారికి ద్రౌపదికి మధ్య విభేదాలు కలిగించాలి. ఇక నాలుగవది, కుటిల వ్యూహాలతో భీముడిని చంపి పాండవులను నిర్వీర్యులను చేయాలి. వీటిలో ఏది మంచిదో ఆలోచించి చెప్పండి అని అన్నాడు. దుర్యోధనుడి మాటలు విన్న కర్ణుడు నోరు తెరచి, మిత్రమా, ఇటువంటి కుటిల వ్యూహాలు వీరులకు సమంజసమైనవి కావు.
నువ్వు సరే అను, ఇప్పుడే మన సైన్యాలతో ద్రుపదుడిపై దండెత్తి వెళ్లి పాండవులను ఇక్కడికి తీసుకువద్దాం అని అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు, సరే, రేపు ఉదయమే పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకుందాం అని అన్నాడు. ఆ మరునాడు ఉదయం దుర్యోధనుడు భీష్మ, ద్రోణ, విదురులను సమావేశపరిచి విషయాన్ని వివరించాడు. దుర్యోధనుడి మాటలు విన్న భీష్ముడు 2 నిమిషాలు మౌనంగా ఆలోచించి, చూడు దుర్యోధన, నా మనసులో మీ పట్ల గాని పాండవుల పట్ల గాని ఎటువంటి పక్షపాతము లేదు. నాకు ఇరువురూ సమానమే. కానీ పాండవులతో యుద్ధానికి నేను అంగీకరించను. ఈ రాజ్యం మీద నీకు ఎంత అధికారం ఉందో పాండవులకు కూడా అంతే అధికారం ఉంది. కాబట్టి యుద్ధ ప్రస్తావన మాని వారిని ఇక్కడికి పిలిచి వారి అర్ధరాజ్యం వారికి ఇచ్చేయి, ఇదే ధర్మము అని అన్నాడు. భీష్ముని మాటలకు ద్రోణ విదురులు కూడా మద్దతు తెలిపారు. దానితో ధృతరాష్ట్రుడు ఇక చేసేదేమీ లేక దానికి అంగీకరించి విదురుడిని రాయబారిగా పాండవుల వద్దకు పంపారు. విదురుడు అత్యంత త్వరగా పాంచాల నగరం చేరుకుని ద్రుపదుడి రాజసభలోకి అడుగుపెట్టాడు. అయితే సభలోకి ప్రవేశించగానే శ్రీకృష్ణుడిని పాండవులను గమనించి విదురుడు ద్రుపదుడి వైపు చూస్తూ, మహారాజా, హస్తినాపురానికి పాంచాలానికి మధ్య బంధుత్వం కలిసినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. కానీ కుంతి పాండవులు తన వద్ద లేరని ధృతరాష్ట్ర మహారాజు ఎంతగానో చింతిస్తున్నారు. కాబట్టి పాండవులను తిరిగి హస్తినాపురానికి పంపవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు. విదురుని మాటలన్నీ విన్న ద్రుపదుడు సలహా కోసం కృష్ణుడి వంక చూశాడు. అప్పుడు కృష్ణుడు ద్రుపదునితో, మహారాజా, విదురుడు ఎప్పుడూ పాండవుల క్షేమాన్నే కోరుకుంటాడు. కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా పాండవులను హస్తినాపురానికి పంపడమే మంచిది అని అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు సింహాసనంపై నుండి లేచి, పెదతండ్రి ధృతరాష్ట్రుల వారి ఆదేశాన్ని శిరసా వహించడం మా కర్తవ్యం. ఇక శ్రీకృష్ణుడి మాట మాకు శిరోధార్యం. కాబట్టి ఇప్పుడే మేము హస్తినాపురి బయలుదేరుతున్నాం అని చెప్పి విదురుడు కోరిన దానికి సంతోషంగా అంగీకరించి కుంతీదేవిని ద్రౌపదీదేవిని తీసుకుని సోదరులతో కలిసి వారి రథాలను అధిష్ఠించి ధర్మరాజు హస్తినాపురానికి బయలుదేరాడు. అయితే అసంఖ్యాకమైన సైన్య సమూహాన్ని వెంట తీసుకుని ధృష్టద్యుమ్నుడు శ్రీకృష్ణుడితో సహా పాండవుల వెంట కదిలి వెళ్లాడు. పాండవులు హస్తినాపుర నగర ద్వారం చేరుకోగానే వారి రాకను గమనించి కొన్ని వేల మంది ప్రజలు రోడ్ల పక్కన నిలబడి వారికి ఆహ్వానం పలికారు. అక్కడికి వచ్చిన ప్రజలందరూ వారిలో వారు పాండవులు దైవానుగ్రహం కలిగిన వారు, అందువల్లనే వారు ఎన్ని అపాయాలు వచ్చినా ఎదిరించి నిలబడగలిగారు. ఇక యుధిష్ఠిరుడు ఇక్కడే ఉండి మనల్ని పరిపాలిస్తాడు అంటూ ఉప్పొంగిపోయారు. పాండవులు రాజభవనం చేరుకోగానే గాంధారి, ధృతరాష్ట్రులు వారికి స్వాగతం పలికారు. చనిపోయారు అనుకున్న పాండవులను తిరిగి చూడటంతో భీష్మ, ద్రోణులు ఎంతో ఆనందపడ్డారు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఒకరోజు హస్తినాపుర రాజసభలో భీష్మ, ద్రోణ, విదురుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడి సమక్షంలో కొన్ని వేల మంది ప్రజలు చూస్తుండగా ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో, పుత్ర యుధిష్ఠర, ఇంతమంది పెద్దల సాక్షిగా చెబుతున్నాను. నా సోదరుడు మీ తండ్రి అయిన పాండురాజు హస్తినాపురానికి ఎనలేని సేవ చేసి ప్రజల మన్ననలు అందుకున్నాడు. అతడికి చెందవలసిన అర్ధరాజ్యాన్ని నీకు అప్పగిస్తున్నాను. ఖాండవ ప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని జనరంజకంగా రాజ్య పరిపాలన గావించు. నీవు కూడా నీ తండ్రిలాగే ప్రజలను కన్నబిడ్డలలా చూసుకుంటూ ఉత్తమ రాజు అనిపించుకుంటావన్న నమ్మకం నాకుంది అని అన్నాడు. దానికి మిగిలిన పెద్దలంతా కూడా సమ్మతించారు. ధృతరాష్ట్రుని ఆదేశమే శిరోధార్యంగా భావించిన ధర్మరాజు దానికి అంగీకరించి కురువంశ పెద్దలందరి అనుమతితో తల్లి కుంతీదేవిని, సోదరులను, ద్రౌపదిని తీసుకుని ఖాండవ ప్రస్థానికి ప్రయాణమయ్యాడు. హస్తినాపురంలో సగం మందికి పైగా ప్రజలు కూడా పాండవుల వెంటే వెళ్లి ఖాండవ ప్రస్థం చేరుకున్నారు. తరువాత శ్రీకృష్ణుడు ఇంద్రుడిని పిలిచి పాండవుల కోసం ఒక అత్యద్భుత రాజధాని నగరం నిర్మించి ఇమ్మని కోరాడు. అయితే ఇంద్రుడు ఆ పనిని దేవశిల్పి అయిన మయునికి అప్పగించాడు. దేవేంద్రుని ఆదేశంతో మయుడు పాండవుల కోసం ఇంద్రప్రస్థమనే ఒక విలాసవంతమైన మహానగరాన్ని నిర్మింపజేశాడు. ఒక శుభముహూర్తాన పాండవులు ద్రౌపది సమేతంగా నగర ప్రవేశం చేశారు. ధర్మరాజు పరిపాలనలో ఇంద్రప్రస్థ ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. రాజ్యం అష్టైశ్వర్యాలతో తొలతూగుతోంది. అయితే ఒకసారి ఓ బ్రాహ్మణుడు అర్జునుడి వద్దకు ఏడుస్తూ వచ్చి, యువరాజా, కొంతమంది దొంగలు నా గోవుని దొంగలించి పారిపోతున్నారు. ఎలాగైనా వారిని పట్టుకుని దండించి నా గోవుని నాకు అప్పగించండి అంటూ మొరపెట్టుకున్నాడు. అది విని అర్జునుడు వెంటనే ఆ దొంగలను పట్టుకోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ తన ధనస్సు ఆయుధాగారంలో ఉంది. అయితే ఆ సమయంలో ధర్మరాజు ద్రౌపదితో ఆయుధాగారంలో ఉన్నాడు. నియమం ప్రకారం ఆ గదిలోకి వెళ్ళకూడదు. కానీ ఆ బ్రాహ్మణుడి బాధను తీర్చడం ముఖ్యమని భావించిన అర్జునుడు ఆయుధాగారంలోకి ప్రవేశించి తన ధనస్సును తీసుకుని వెళ్లి ఆ దొంగలను పట్టుకొని వారి వద్ద నుంచి గోవును తిరిగి తీసుకువచ్చి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడు. తరువాత అర్జునుడు ధర్మరాజు వద్దకు వెళ్లి, అగ్రజ, ఈ రోజు నేను మనం చేసుకున్న ప్రతిజ్ఞని మీరి ప్రవర్తించాను. కాబట్టి నియమం ప్రకారం 12 నెలల తీర్థయాత్రలకు వెళ్ళవలసి ఉంది అని అన్నాడు. దానికి ధర్మరాజు, లేదు అర్జున, నీవు ఏ కారణం లేకుండా ప్రతిజ్ఞను మీరలేదు. కేవలం ఆ బ్రాహ్మణుడి బాధను తీర్చడం కోసమే ఇలా చేశావు. కాబట్టి నియమభంగం లేదు. నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళవలసిన అవసరం లేదు అని అన్నాడు. అప్పుడు అర్జునుడు, అగ్రజ, ఏదో ఒక సాకు చెప్పి ధర్మం తప్పడం భావ్యమా? నాకు అనుమతి ఇవ్వండి అని అడిగాడు. ఇక చేసేదేమీ లేక ధర్మరాజు అర్జునుడి మాటలకు అంగీకరించాడు. తరువాత అర్జునుడు సోదరులకు ద్రౌపదికి వీడ్కోలు చెప్పి బ్రాహ్మణులు పౌరాణికులతో కలిసి తీర్థయాత్రలకు ప్రయాణమయ్యాడు. అర్జునుడు ద్వారకకు చేరుకొని కృష్ణుడిని కలవడం, తొలి చూపులోనే సుభద్ర అర్జునుడిని చూసి ప్రేమించడం, సుభద్ర అర్జునుల వివాహ విశేషాలను తెలుసుకుందాం.